గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసు హియరింగ్ ఏం జరిగింది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారు. సో వారి కోసం వీడియో చేయడం జరిగిందండి. అదేవిధంగా టీజీటీ సంబంధించినటువంటి కేసు కూడా ఒకటి ఉన్నది, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఫస్ట్ ఇప్పుడు టీజీపీఎస్సీ గ్రూప్ 2 సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉన్నదో దాని మీద రెండు కేసులు అయితే వేయడం జరిగింది. ఒకటి sports కేసు, ఇంకొకటి మహిళా రిజర్వేషన్ కేసు 33% సంబంధించినటువంటి కేసు అయితే వేయడం జరిగింది. యాక్చువల్గా sports కోటా ప్లస్ మహిళా రిజర్వేషన్ కేసుకి సంబంధించినటువంటి కూడా రెండు కేసులు కూడా మరి మండేకి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది సార్. అయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, మహిళా రిజర్వేషన్ కేసు ఏదైతే ఉందో 33% ఏదైతే ఈ నియామకాల్లో పాటించలేదనేసి ఇద్దరు మహిళలు వెళ్ళి ఈ యొక్క కేసుని వేయడం జరిగింది. సో ఏదైతే రిజర్వేషన్ అయితే ఉల్లంఘన జరిగింది, ఇక్కడ సరైన విధంగా మహిళలకు 33% రిజర్వేషన్ అనేది పాటించలేదనేసి మహిళా రిజర్వేషన్ కేసుపై కేసు వేయడం జరిగింది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే sports కోటా సంబంధించినటువంటి కేసు అయితే వేయడం జరిగింది. కొంతమందికి అర్హత తగ్గట్టుగా మార్క్స్ రాకపోవడం లాంటి దానిపైన ఈరోజు ప్రధానంగా ఇక్కడ పిటిషనర్ తరపునటువంటి వాదనలు వినిపించడం జరిగింది. ఈ sports కోటాలో కొంచెం అవకతవకలు జరిగాయనేసి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అయితే ఈ రెండు కేసులను కూడా జడ్జి గారు ఏం చేశారంటే మండే రోజున పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. సో మండే రోజు ఒక పూర్తిగా ఒక క్లారిటీ వచ్చే ఒక అవకాశం ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మూడో కేసు కనుక చూసుకున్నట్లయితే TGT కేసు అయితే గురించి చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే టీచర్లకు టెట్ పాస్ అనేది తప్పనిసరి అనేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగిందనమాట. ఇది 2009 తర్వాత నియమితులైన వారు ఉత్తీర్ణులు కావాల్సిందే అనేసి, లేదంటే రిటైర్ తప్పదు అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన 2009 తర్వాత నియమితులైన టీచర్లు ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉత్తీర్ణ కావడం తప్పనిసరి, పదోన్నతి పొందాలన్న టెట్ పాస్ కావాల్సిందే అనేసి ఈ మేరకు తమిళనాడు సంబంధించినటువంటి కేసుల్లో జస్టిస్ దీపంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో పాటు సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం ఇక్కడ తీర్పు ఇవ్వడం జరిగింది సార్. సో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలపై ఈ తీర్పు ఉంటుందనేసి కూడా ప్రకటించడం జరిగింది. తెలంగాణ విషయంలో 2012 డిఎస్సి నుంచి టెట్ అమలవుతుందనేసి రాష్ట్రంలో 1.10 లక్షల మంది టీచర్లు ఉండగా వారిలో 30,000 మంది సో 2 ఏళ్లలోపు టెట్ పాస్ కావాల్సిందే ఉంటుందనేసి పాఠశాల విద్యాశాఖ అధికారులు చెప్పడం జరిగిందండి. సో ఇప్పటి నుంచి టీజీటీ వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే టెట్ పాస్ కావాల్సిందే. సో లేకపోతే మళ్ళీ నా రిటైర్ తప్పదనేసి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇంకో కేసు తెలంగాణలో గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు. ఈ కేసు అనేది దాదాపు కూడా 2 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు తుది తీర్పు అనేది రాలేదండి. దాదాపుగా 2 మంత్స్ అయినా కూడా ఈ యొక్క తుది తీర్పు అనేది వెలువడలేదు. ఈ యొక్క గ్రూప్ 1 నియామకాలు చేపట్టిన తర్వాతే కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. ఈ కేసు ఎప్పుడెప్పుడు వస్తుందా అనేసి అటు సెలెక్ట్ కాని అభ్యర్థులైనా సరే, ఇటు సెలెక్ట్ అయిన అభ్యర్థులైనా సరే సో ఎదురు చూస్తున్నారు. ఈ కేసు సంబంధించినటువంటి తీర్పు అనేది ఈ మంత్లో రాబోతుందండి. ఖచ్చితంగా ఈ మంత్ తర్వాత మన గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయము ఒక క్లియర్ కట్గా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇదే ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ 2 sports అండ్ మహిళా రిజర్వేషన్ కేసు సంబంధించినటువంటి అప్డేట్ అండ్ TGT case. సోమవారం తర్వాత మనకు హియరింగ్ వచ్చిన తర్వాత ఏదైతే sports మహిళా రిజర్వేషన్ కేసు ఏదైతే ఉన్నాయో సోమవారం చర్చించిన తర్వాత నేను ఒక వీడియో చేస్తానండి. సో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.